మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆదివారం హెలికాప్టర్ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు Ibrahim Raisi మరణించడం అందరికీ షాక్ ఇచ్చినట్లు అయింది. ఇరాన్, భారత్ దేశాల మధ్య మంచి సత్సంబంధాలు ఉన్నాయి. అంతర్జాతీయ పరంగా కొన్ని విషయాలలో అనేకమార్లు ఇరాన్ దేశానికి భారత్ అండగా నిలిచింది. ఈ నేపథ్యంలో Ibrahim Raisi మృతి కారణంగా భారత ప్రభుత్వం ఈ నెల ఇరవై ఒకటిన సంతాపదినం పాటించనున్నట్లు ప్రకటించింది. రైసీ గౌరవార్థం ఆ రోజున దేశవ్యాప్తంగా జాతీయ జెండాను అవనతం చేయడంతో పాటు అధికారిక వేడుకలకు దూరంగా ఉండాలని కేంద్రం ఆదేశించింది. పాయింట్ ఒకటి తొమ్మిది ఎనిమిది తొమ్మిదిలో ఇరాన్ తొలి supreme leader Ayatollah Ruhollah Khomeini మరణించిన సమయంలో భారత్ మూడు రోజులు సంతాప దినాలు పాటించింది. Ibrahim Raisi మృతి పట్ల అనేక అనుమానాలు నెలకొన్నాయి. వాతావరణం లేదా పైలట్ పొరపాటు కారణంగా ఈ ఘోరం జరిగిందా అన్నది ఎవరికి అర్థం కావటం లేదు. Ibrahim Raisi హెలికాప్టర్ తో పాటు మరో రెండు హెలికాప్టర్లు కూడా బయలుదేరాయి. అవి సురక్షితంగా ల్యాండ్ అయ్యాయి. కానీ అధ్యక్షుడు హెలికాప్టర్ ప్రమాదానికి గురికావడం పలు అనుమానాలకు తావిస్తుంది. ఆల్రెడీ గత కొన్ని వారాల నుండి ఇరాన్, Israel దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఇరాన్ కొన్ని రాకెట్లను కూడా Israel పై దాడికి పాల్పడటం జరిగింది. ఈ క్రమంలో ఇరాన్ అధ్యక్షుడు మరణించడంతో Israel పై అనుమానాలు నెలకొన్నాయి. Ibrahim Raisi మృతికి కారణం Israel గూఢచార సంస్థ మోసాద్ అయ్యుండొచ్చని కామెంట్లు వస్తున్నాయి. మరోపక్క ఇరాన్ అధ్యక్షుడు మరణానికి తమకి ఎలాంటి సంబంధం లేదని Israel ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.